ఓం మహాగణాధిపతృద్భ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీంద్రృత అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమిరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపద పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలామంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని నేను చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో దోషం అంటుంటారు కానీ దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారానికి ఇది ఎక్కడా లేదు పరాసర ఇంట్లో గుర్తుపెట్టుకొని ఇక రెండవది మాతృపితృదోషాలు అంటే మూడయ్యాయి నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తామో వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్గా నేను చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సింటమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను మిథున లగ్నం మీకు సర్పదోషం బుధుడు లగ్నాధిపతి పాడైతే వస్తుందండి అంటే లగ్నాధిపతి బుధుడు కుజుడితో కానీ పాపగ్రహ సంబంధంలో రాహుతో కనెక్ట్ అయ్యాడు అంటే మీరేం చేయాలి లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి మరి ఈ సర్పదోషం మీకు ఏర్పడటప్పుడు ఫస్ట్ మీరు స్ట్రక్ అయ్యేది ఎక్కడా అనేది తెలుసుకోవాలి ల్యాండ్ తీసుకోవడంలోనో లేకపోతే ఒక విద్యా సంబంధించిన నేర్చుకునేటువంటి విషయాల్లోనో మీరు స్ట్రక్ అవుతారు గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ ఈ మిథునానికి పర్టికులర్గా ఎప్పుడైతే ఈ కాంబినేషన్ ఏర్పడిందో మీరు అర్థం చేసుకోవాల్సిందోహో మీ బుధుడు పాడైతే ఈ సర్పదోషంలో ఉన్నందుకు మనం ఒక్కసారి అది ఎలా ఉంది అంటే తెలుసుకొని ఎంటర్ అవ్వాలి ఈ విషయాల్లో మీరు అర్థం చేసుకుంటే చాలా సింపుల్ ఏం లేదు దానికి దూరంగా ఉంటే చాలండి మనకి ఏ దోషం ఉందో ఆ యొక్క సిమ్టమ్స్ మనకు అర్థమవుతున్నాయో వాటికి దూరంగా ఉంటే ఏమి చిక్కుకోడు మనిషి ఆ పాపంలోకి ఆ యొక్క దోషంలోకి మరి దీనికి ఏమిటి బుధుడు ఏ గ్రహాలతో పాడయ్యాడు విష్ణు సహస్రనామాలు మీద చేస్తే సరిపోతుంది సరే సాధారణంగా మీకు ఏంటంటే జనరల్గా అన్ని పాపాలని ఆరింపజేసేటువంటిది శుక్రుడు మీకు కాబట్టి శుక్ర సంబంధించినటువంటి వాళ్ళు అమ్మవారి ఆరాధన చేయడం అనేది కనబడుతున్నారు అయితే మీ పర్సనల్ లో మిమ్మల్ని అంటే మీ జాతకాన్ని ఎవరు మలుపు తిప్పుతారో కూడా ఉంటుంది అది కూడా తెలుసుకోవాలి మీ పర్సనల్ చాట్లో ఉండదు జనరల్గా ఉండదు బట్ మీరు శుక్రుడికి అమ్మవారికి చేసుకోవచ్చు ఇక ఇక్కడ మాతృపితృశాపాలు ఎలా ఏర్పడుతుంది ఇది కూడా బుధుడి ద్వారానే ఏర్పడుతుంది మాతృదోషం మాత్రం పితృదోషం మాత్రం శని ద్వారా ఏర్పడుతుందండి అంటే సర్పదోషమైన మాతృదోషమైనా మీకు బుధుడితోనే ఏర్పడుతూ చంద్రుడు జనరల్గా అందరికీ పితృదోషానికి శని ప్లస్ రవి అంటే మీ శని ఎలా ఉన్నాడు పితృదోషానికి శుక్రుడు కూడా కొంత తోడ్పడతాడు పంచమం కూడా చూసుకోవాలి ఎందుకంటే పితృదేవతలు అనుగ్రహిస్తేనే మన వంశం ముందుకు వెళ్తుంది కాబట్టి సో శుక్ర రవి శని యొక్క ప్రభావం ఎలా ఉంది అంటే ఇంత పర్సంటేజ్ అని ఉంటుంది అందరికీ దారుణంగా పాడవాలని లేదు కొంత పర్సంటేజ్ ఒక టెన్ పర్సెంటే అన్నప్పుడు పెద్ద దోషం ఉండదు లేదంటే ఫిఫ్టీ పర్సెంట్ పాడైంది లేదా హండ్రెడ్ పర్సెంట్ పాడైంది అంటే ఎలాంటి ఫిఫ్టీ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఏదో వేస్తారంటే ఒక్కొక్క గ్రహానికి ఇప్పుడు నేను చెప్పిన మిథుల లగ్నానికి ఒక్కొక్క గ్రహానికి ఒక ముప్పై ముప్పై మార్కులు ముప్పై ఐదు మార్కులు ముప్పై మూడు మార్కులు వేసుకోండి వేసుకుంటే రవి పాడయ్యాడు ఒక ముప్పై ముప్పై మూడు పర్సెంట్ పాడైపోయింది శుక్రుడు కూడా పాడయ్యాడు ఒక డెబ్బై పర్సెంట్ పోయింది శని కూడా పాడయ్యాడు హండ్రెడ్ పర్సెంట్ అయిన దాని గురించి ఏం టెన్షన్ కూడా చక్కగా ఈ మూడు గ్రహాలకు దీపారాధన చేయడము పితృదేవత తర్పణాలు వదలడం పితృదేవతల కోసం అని మీరు స్వయం పాకి వేస్తే సరిపోతుంది ఇక దేవతా శాపం కూడా మీకు శుక్రుడు వల్ల వస్తుంది శుక్రుడు గురువు శని ఈ మూడు గ్రహాలు మీ మిత్రుల లగ్నానికి పాడయ్యారంటే దేవతా శాపం ఉందనర్థం బాగుంటే దేవతా అనుగ్రహం అర్థం ఇక్కడ శాపము అనుగ్రహం రెండూ ఉంటాయి ఎంతసేపు నెగిటివే కాదు అప్పుడు మీరు చేయవలసినటువంటిది ప్రధానంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన అమ్మవారి ఆరాధన చాలా చాలా సింపుల్గా మీకు పోగొట్టున్నాయి ఇక స్త్రీ శాపం సహజంగానే మిథున లగ్నానికి సైన్ కాబట్టి సప్తమాధిపతి బాధ కూడా అవుతాడు కాబట్టి సవసాధారణంగానే స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా కానీ వివాహం అనే విషయాన్ని కొంచెం బడ్డంగా కష్టంగా అనిపిస్తుంటుంది మిథునం వారికి బాధ కూడా అయ్యారు అంటే ఒక బాధాకరమైనటువంటి విషయంగా తీసుకుంటూ ఉంటారు అలా మరి దీనికి ఏమిటి సప్తమాధిపతి గురువు అయినందుకు ఒక రకంగా చెప్పాలంటే గురుత్వ లక్షణాలు గైడింగ్ చేసే భార్య వస్తుంది వీళ్ళకి కానీ ఈ గురువు పాడైనందుకు ఇక్కడ మీరు దక్షిణామూర్తి ఆరాధన చేసుకుంటే సరిపోతుంది అలాగే శుక్ర మరీ శుక్రుడు ఆరులో ఉన్నాడండి పాడైపోయాడు మీ లగ్నానికి అంటే మీకు పంచమ వ్యయాధిపతి శిక్స్సులో ఉన్నాడంటే ఒక రకంగా చెప్పాలంటే వ్యయాధిపతి శిస్సులో ఉంటే మంచిదే దేనికి మీరు విపరీత రాజ్యోగాలకు కానీ ఇక్కడ శ్రీశాపాన్ని మనకి క్రియేట్ చేస్తుంది అది కానీ పాడైతే కాబట్టి ఇది చూసుకోవాలి కాబట్టి ఇది శ్రీమాత్ర అయిన మహామంత్రం కొంచెం స్త్రీలతో అనవసరమైన గలాటాలు పెట్టుకోకుండా ఉంటే సరిపోతుంది మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు అయినా కూడా చాలామంది అంటుంటారు చూడండి నేను ఎవరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీపారాధన చేస్తున్నాను గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే మీకు కాలం అనుకూలించట్టు దాన్ని కాల సర్పదోషము అంటారు అయితే ఈ కాల సర్పదోషము దేనికి అందరూ అనుకునేది పుట్టి కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పాలి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు మీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితి మనకి చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు మీ ఒక్కరికని కాదు కాలసర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవని అని సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుంది అంటే మీకు ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక అంటే నచ్చని నచ్చనివాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనలోకి సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మీద ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమంగా అందం చేయడం లేదండి మేము బాగా సంపన్న పనులు మాకుండా సర్వదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతున్నాం ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటే వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండోది ఇక్కడ మాతృపితృదోషాలు అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మనం ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటారు ఒక్కోసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడము లేకపోతే మీరు ఈ అబ్బాయో లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటారు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఆ ఫీల్ అవుతుంది అందరికీ ఇచ్చో నాకు మాత్రం ఇవ్వ అంటే ఏంటి అవుతుంది మాతృపితృదోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒక అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటారు పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మంలో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పళ్ళన ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ బయట చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండే ఆవిడ వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మ రైట్ మీ పని మీరు చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను ఏదో పూర్వ జన్మలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటాను చాలా నా వల్ల బాధపడుతుంది ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి అంట ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదవ స్థానం పాడైనా వస్తుంది కామన్గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు ఫేవర్ చేద్దామంటుంటే గొడవ వస్తుంటుంది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి పోడు అది ఎలా ఉంటుందంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు తది దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే కనుక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తానేమో పిల్లలేమో అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు ఒకలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్గా నేను ఇందాక చెప్పినట్టుగా పి నిత్య పి పితృతర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు అంటే వాళ్ళ కోసం స్వయం పాకం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కలిపిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే ఉందో అదంతా వంటిస్తారు అలానే ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాపం ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో కొన్ని నుంచి ఉండి కొన్ని ఎన్రోన్మెంట్ డిపార్ట్మెంట్స్లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించినటువంటి భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకొని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసేసరి గుర్తుపెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానమిస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరూ ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు కొంచెం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోడు అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది బరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మల నరకం అనుభవిస్తాయట గాయత్రి భూ భూదానం అంటే ఆ తీసి కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఏవో నవగ్రహాలకి చిన్న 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 దానాల లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని అది ఈజీ కాదు కాబట్టి దీనికి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చేసుకోండి ఇక ఆఖరికి స్త్రీ శాపం ఏమీ లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమందికి మరి దీనికి ఏమిటండి స్త్రీ మాత్రే నమహా ఇస్ ద బెస్ట్ రెమెడీ అలా అది వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషం అయింది అక్కడ శుక్రుడు శ్రీకారకుడు కాబట్టి ఇబ్బంది వస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రయ నమహాతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం బద్ధ మాంగళ్య సూత్ర సూచిత కందరాయ నమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటివారు ఓం శివకామేశ్వరంకస్త శివాస్వాధీన వల్ల భయ నమహ లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ నమ ఫినాన్షియల్ గా బావక గ్రోత్ రావాలి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర బ్రజసేవితాయే సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయి